రోడ్డు నిబంధనలు పాటిస్తూ ప్రమాదాలను అరికట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని డీసీపీ భాస్కర్ అన్నారు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా మంచిర్యాల పట్టణంలోని హాల్లో రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాహనాల్లో ప్రయాణించేటప్పుడు సీట్ బెల్ట్, హెల్మెట్ తప్పకుండా ధరించాలని, కండిషన్లో ఉన్న వాహనాలను డ్రైవింగ్ చేయాలని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడపడం, సెల్ ఫోన్ చూడడం చేయరాదని, అతివేగం వల్ల, నెగ్లిజెన్సీ వల్ల ప్రమాదాలు జరుగుతాయని పేర్కొన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల్లో నూట యాభై ఐదు మంది చనిపోయారని అన్నారు. మీరు చేసే ఒక చిన్న తప్పు వల్ల ప్రమాదానికి గురైతే మీ కుటుంబం రోడ్డున పడే అవకాశం ఉందని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ అధికారి గోపినాథ్, స్థానిక పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చేసినట్టయితే దయచేసి ఈ గంజాయి ఎవరైతే సేవిస్తున్న ఇచ్చిన వాళ్ళ పేర్లు ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టడానికి ఆస్కారం ఉండదు. బయట ఇసుక ట్రాక్టర్ల డ్రైవర్లు సార్ ఏం చేస్తున్నారంటే ఎన్ని ట్రిప్పులు కొడితే అంత ఎక్కువ లాభం వస్తుందని చెప్పి అసలు వాళ్ళ స్పీడ్ అందరికీ మేము డ్రంక్ డ్రైవ్ చేస్తా ఉన్నాము. ఆ డ్రంక్ డ్రైవ్ లో ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ అయ్యేసి ఏమి అంటే ఎలాంటి ఇలా ఇది ఏదైతే టిప్పర్ పోతుందో అది రైతు అతని లేని లోటు ఎవరైనా తీర్చగలుగుతారో ఒకసారి మీరు దయచేసి ఆలోచించండి. సురక్షితంగా మనము సురక్షితంగా చేరుకుందాము, ఎదుటి వాళ్ళను కూడా సురక్ష. వేదిక మీద ఉన్న ఇంకా ఆఫీసర్లందరికీ కృతజ్ఞతలు తెలియజేసి ముగిస్తున్నాను. Thank you.
For your valuable information. ఇప్పుడు లారీ ఓనర్.
అదే అదే ఈ కార్యక్రమం నిర్వహించి మరియు మన సిఐ గారికి రోడ్ అండ్ ఏదైతే ఫస్ట్ అయితే హెల్మెట్ గురించి సార్ కూడా చెప్పడం జరిగింది. గత ఏడు సంవత్సరాల క్రితం బెల్లంపల్లి చౌరస్తా వద్ద యాక్సిడెంట్ లారీ మన తల్లిదండ్రులు బతుకుతున్నారు. వారికి ఒకవేళ మనకి ఏదైనా యాభై ఉన్నది. మన ముఖ్యంగా ఇదేంటంటే ఈ మందు అనేది ఏదైతే ఉన్నదో అది తాగినప్పుడు కొన్ని రోజులు అయితే మాన్ మానుకోగలుగుతాడు. కానీ ఇది గంజాయి చాలా కష్టం ఉన్నది. మీ మీద ఆధారపడ్డోళ్ళు, మీ మీద ఆశ పెట్టుకున్న వాళ్ళు చాలా.
సురక్షితమైన ప్రయాణం కొరకు పాటించడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం సేవించి వాహనం నడిపినప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడను.
ఈరోజు తెలంగాణ పోలీస్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రోడ్డు ప్రమాదాల నివారణ కోసం చేపట్టిన అరైవ్ ఎలైవ్ అనే ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమాన్ని మంచిర్యాల నగరంలో చేపట్టడం జరిగింది. దీనిలో ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల జరిగే అనర్థాలు, జరిగే ప్రమాదాల గురించి మరియు యాక్సిడెంట్ అయితే వెంటనే ఫస్ట్ ఎయిడ్ ఏ విధంగా ఇవ్వాలి, మనుషుల యొక్క ప్రాణాలను ఏ విధంగా కాపాడాలి, తర్వాత పోలీస్కి ఏ విధంగా సమాచారం ఇవ్వాలి, సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళకి ఎలాంటి లీగల్ ప్రాబ్లమ్స్ రావు, మరో రకంగా వాళ్ళను రహవీరుగా గుర్తిస్తూ వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారని చెప్తూ విద్యార్థులకు, లారీ డ్రైవర్లకు, ట్రాక్టర్ డ్రైవర్లకు, ఇక్కడికి కొంతమంది డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకొని వచ్చిన వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో రహదారులలో యాక్సిడెంట్స్ నివారణ కోసము three E's engineering, education, awareness ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టడం కోసము కృతనిశ్చయంతో ఉన్నాము. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ రోడ్ ట్రాన్స్పోర్ట్ సిబ్బంది గారు అండ్ హాస్పిటల్ నుంచి మిడ్ లైఫ్ హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు, మా యొక్క ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్స్ అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూ మంచిర్యాలలో జీరో యాక్సిడెంట్ అయ్యే విధంగా మా యొక్క ప్రయత్నం చేస్తాము. Thank you.
Respected D C P sir చెప్పినట్టు బేసిక్గా మంచిర్యాల జిల్లాలో పోయిన సంవత్సరంలో యాక్సిడెంట్స్ వల్ల చనిపోయిన వాళ్ళు వన్ ఫిఫ్టీ ప్లస్ ఉన్నారు అంటున్నారు. అండ్ నార్మల్గా క్యాజువాలిటీస్ అయిన వాళ్ళు మొత్తం కలుపుకుంటే almost eight sixty to eight seventy people ఉన్నారు మొత్తం. చాలామంది ఫిజికల్లీ డిసేబుల్డ్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మేము కోరేది ఒకటే, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహాయంతో అరైవ్ అనే అరైవ్ అలైవ్ అనే క్యాంపైన్లో బేసిక్లో భాగంగా ఈరోజు రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ అనేది మాసోత్సవాలు జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా అపీల్ ఒకటే, సార్కి మేము ప్రామిస్ చేస్తున్నాం, మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. అండ్ వచ్చే సంవత్సరం ఇదే టైంకి మంచిర్యాల జిల్లాలో సార్ చెప్పినట్టు నూట యాభై మంది చనిపోయిన వాళ్ళ క్యాజువాలిటీస్ని ఎట్టి పరిస్థితుల్లో పదిహేను లోపు తగ్గించ తగ్గించవలసిన రెస్పాన్సిబిలిటీ డిపార్ట్మెంట్ వారితో పాటు మాతో పాటు ప్రజలకు కూడా ఉంది. బేసిక్ రూల్స్ సార్ చెప్పినట్టు basic rules, basic awareness campaigns, మీరు మీరు సెల్ఫ్ అంటే ఒకరోజు చెప్పేది కాదు ఇది, సెల్ఫ్ అవేర్నెస్ క్రియేట్ అయ్యి మా అందరం మారే వ్యవస్థలో భాగంగా ప్రతి ఒక్కరు కోరుకునేది ఒకటే, హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ పెట్టుకొని ట్రావెల్ చేయండి, ఓవర్లోడ్స్తో ఏ వెహికల్స్ నడపకూడదు. అండ్ ఇక్కడ నుంచి సార్ చెప్పినట్టు ఏ రోజైతే మాకు ఇంటిమేషన్ వస్తుందో డ్రైవింగ్ లైసెన్స్ కానీ బండి సీజ్ చేయమని ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మేము సార్కి విత్ సస్పెన్షన్ లెటర్తో పాటు మొత్తం సార్కి సార్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపించేటట్టు మేము చేస్తాము. అండ్ అపీల్ చేసేది మంచిర్యాల జిల్లా ప్రజలకు ఒకటే, సురక్షితంగా ఇంటికి రండి, సేఫ్గా డ్రైవ్ చేయండి. Thank you.